Hi friends, welcome back to our channel suppy vlogs five seven five.
ఇంకా ఉదయాన్నే లేచి అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. ఎందుకంటే అత్తయ్యకి పెద్దగా ముగ్గులు రావు. ఇంకా భోగి రోజు అత్తయ్య ఒకటే ఇబ్బంది పడుతుంది కదా, ముగ్గులు అందరిళ్ళ ముందు చక్కగా వేసుకుంటారని నేను ఇంకా మా ఇంటి ముందు అయితే ముగ్గు పెట్టేశాను అనమాట. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని బయలుదేరుతున్నాం అనమాట ఆ రోజు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని అనుకుంటున్నాము మేము పిల్ల అందరమి. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే ముగ్గు ఫినిష్ చేసేసాను. ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాం మా అమ్మ వాళ్ళ ఇంటికైతే. అమ్మ వాళ్ళ ఇంటికి అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే త్రీ అవర్స్ జర్నీ అనమాట. మేము ఆగి ఆగి రావాలన్నమాట. పెద్దకాకాని టు కూచినపూడి అనమాట, చాలా దూరము. మా పాపతో ఇంకా బండి మీద లాంగ్ జర్నీ అయిపోయేసరికి చాలా విసిగిపోయింది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాం. చాలా పల్లెటూరు అనమాట అమ్మ వాళ్ళది. ఇంకా మేము వచ్చేసరికి అమ్మ వాళ్ళు అయితే అరిసెలు వండుతూ ఉన్నారనమాట. ఇంకా పండగకి పప్పలు వండుతారు కదా, అరిసెలు అయితే చేస్తున్నారు. అమ్మ వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు అనమాట, అత్తయ్య పెద్దమ్మ అనమాట. వీళ్ళు వచ్చేసి ఒకళ్ళ ఇంటి దగ్గర ఒకళ్ళు పండగలకి హెల్ప్ చేసుకుంటారనమాట. ఒక్కొక్కళ్ళకి ఒకరికి, ఒకరోజు ఒకళ్ళ ఇంటి దగ్గర, ఒకరోజు ఒకళ్ళ ఇంటి దగ్గర. ఇంకా ఈ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే అరిసెలు చేస్తున్నారు. ఇంకా టయానికి నేను వచ్చాను, వీడియో తీసాను అనమాట. అందరు నవ్వుతున్నారు చూడండి. ఇంకా వీళ్ళు వచ్చేసి మా ఇంటి దగ్గర పిల్లలు అనమాట. మా పాపను చూడు ఎత్తుకుంది కదా, మా అక్క వాళ్ళ పాప అనమాట, పెద్ద పాప. మాకు మా అక్క వాళ్ళ పిల్లలు అనమాట ఇద్దరు. మా అక్కకు కూడా ఇద్దరు పాపలు, నాకు ఒక పాప. చూడండి అరిసెలు ఎలా వండుతున్నారు. ఇదంతా పాతకాలం పద్ధతి కదా, చక్కగా అరిసెలు వండి గడ్డి పైన పెట్టడం అనేది.
హాయ్ friends, ఈయన వచ్చేసి మా డాడీ, మా నాన్న అనమాట.
ఇంకా మా డాడీ చూడండి, మా నాన్న.
ఇదిగో కళ్ళు గీస్తారనమాట చూడండి.
ఆ. ఉమ్.
కళ్ళు అయితే తీస్తారు ఎండాకాలంలో. కళ్ళు గీసినప్పుడు అర్థమయ్యేది కదా మా క్యాస్ట్ అంటే గౌడస్ అనమాట.
బాగా ఉమ్.
ఆల్రెడీ మీ మా క్యాస్ట్ అనేది మీకు అర్థమయ్యే ఉంటుంది.
కత్తులు ఉన్నాయి వెనకాల రాబాకమ్మ.
ఇదిగో మా ఇల్లు వచ్చేసి ఇదిగో ఫ్రెండ్స్ ఇట్లా ఉంటుంది అనమాట. పూరిల్లు అనమాట. పూరిల్లు అని అనుకోవకండి, చాలా కష్టపడి అయితే మమ్మల్ని ఉద్యోగస్తులకైతే ఇచ్చారనమాట. నేను మా అక్క అనమాట. మా అక్క వాళ్ళ హస్బెండ్ ఆర్మీ, మా హస్బెండ్ ఆర్మీ అనమాట. కళ్ళు తీస్తూ చిన్నప్పటి నుండి కష్టపడి అయితే మమ్మల్ని వాళ్ళకు ఒక ఎయిమ్ అనేది ఉందనమాట. చిన్నప్పటి నుండి మా ఇద్దరిని ఉద్యోగస్తులకి జాబులకైతే ఇవ్వాలని.
కత్తులు కత్తులు ఉన్నాయి వెనకాల.
ఇంకా అట్లా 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 చిన్నగా కష్టపడి అయితే మా ఇద్దరిని అలా వాళ్ళ ఎయిమ్ అనేది చక్కగా పూర్తి చేసుకున్నారు. మేము కూడా అలానే వాళ్ళతో మంచిగా ఉండాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇద్దరు ఆడపిల్లల్ని పెంచి పోషించి ఒకళ్ళ చేతిలో పెట్టడం అనేది చాలా కష్టం అనమాట. చూడండి మా డాడీ అయితే ఇదిగో మా ఇల్లు, చిన్నగా పూరిల్లు అనమాట. మేము చిన్నప్పటి నుండి ఉన్నాం అనమాట ఇదే ఇంట్లో. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి.
ఇది వచ్చేసి కిచెన్ అనమాట. చిన్న రూమ్ అయితే మాది, చిన్న వంటగది అనమాట. మా అమ్మ అయితే నీట్గా సర్ది పెట్టుకుంటుంది అనమాట అన్నీ, ప్రతి వస్తువు కూడా. నేనున్నప్పుడు నేను చేసేదాన్ని మా అమ్మలాగా నీట్గా. ఇప్పుడు నేను ఒక ఇంటికి వెళ్ళాను కదా, మా అమ్మ కూడా అలానే నాకులాగా నీట్గా పెట్టుకుంటుంది అనమాట. అంటే నాకులాగా కాదు, మా అమ్మని చూసి నేను నేర్చుకున్నాను అనమాట. మా అమ్మలాగా నేను పెట్టుకుంటాను అనమాట. ఇది వచ్చేసి ఒక రూమ్ అనమాట. చూడండి చిన్న గది. మేము చిన్నప్పటి నుండి దీనిలోనే ఉండి ఇక్కడ పక్కన ఎంట్రన్స్ దేవుడు గది అనమాట అమ్మ వాళ్ళది. ఇంకా చిన్నగా పూరిల్లు అనమాట. ఏమనుకోకండి, మేము చిన్నప్పటి నుండి ఉన్న ఇల్లు, వాళ్ళ స్తోమత అనమాట ఇది. లైటింగ్ అనేది సరిగ్గా లేదనమాట. అమ్మ అయితే నీట్గా బట్టలు అయితే సర్ది పెట్టుకుంటుంది అనమాట. చూసేయండి, ఇది ఒక బీరువా, ఇది ఒక బీరువా అనమాట చిన్నగా. ఇది వచ్చేసి కూలర్ అనమాట. నా ప్రెగ్నెంట్ టైంలో అయితే మా హస్బెండ్ తీసుకున్నారు, ఇక్కడే ఉందనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇంకో ఒక అల్మార్ అనమాట. వీళ్ళు వచ్చేసి మా తాతయ్య, మా నాయనమ్మ. మా నాయనమ్మ రీసెంట్గా చనిపోయిందనమాట రెండోది, కానీ హెల్త్ ప్రాబ్లం వల్ల చనిపోయింది. చాలా చనిపోయే ముందు దాకా కూడా పని చేస్తూనే ఉందనమాట. రీసెంట్గా చనిపోయింది, చాలా బాధ అనమాట.
ఇది వచ్చేసి వెనక ఇంకొక రూమ్ అనమాట, చిన్న గది. ఇంకా అమ్మ వాళ్ళదైతే ఇది అనమాట, చిన్న పూరిల్లు వాళ్ళకి ఉన్నది ఇది. మేము మేము చిన్నప్పటి నుండి ఇంకా దీనిలోనే ఉన్నాము. ఇంకా అమ్మ వాళ్ళకైతే ఒక బాధ అనమాట. అక్కకి ఇద్దరు పాపలు, నాకు ఒక పాప, ఒక మగపిల్లాడు అనేది లేదు అన్న ఇదనమాట వాళ్ళకి బాధ. ఏం చేస్తాం, అది దేవుడు ఇవ్వాలి, మన చేతిలో ఉన్నది కాదు కదా. అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఇంకా వాళ్ళకి ఇంకా వాళ్ళకి ఒక మగబిడ్డ లేరు, మాకు లేరు అన్న ఒక ఇదైతే ఉందనమాట. ఇంకేం చేస్తాం.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది మా చిన్న పూరిల్లు. మా ఇంటి చుట్టూ బ్యాక్గ్రౌండ్ ఇది మొత్తం అనమాట. పల్లెటూరు చాలా చిన్నది.
ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మా ఇంటి కోడి పుంజు అనమాట.
ఇంకా.
మా నాన్న దీన్ని బాగా పెంచుతున్నారు అనమాట. ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతి కదా, సంక్రాంతిలో పోటీలు ఉంటాయి కదా కోడి పందాలు. ఇంకా అంటే పర్మిషన్తో వేస్తారనమాట అక్కడ పెద్ద ఇదిలో గ్రౌండ్లో. దానికైతే పట్టుకెళ్దామని చూస్తున్నారనమాట. మేమైతే వద్దు వద్దు అలా చేయకూడదు అని అంటున్నాం, అయినా వినరనమాట. చూడండి ఎలా మంచిగా మేపుతున్నారు దీన్ని.
పల్లెటూరు అంటే ఇదే కదా, సంక్రాంతికి ఇంకా కోడి పందాలు అన్నీ.
అమ్మ అయితే చేపల పులుసు చాలా బాగా చేస్తుంది. కట్టెల పొయ్యి మీద అయితే చాలా బాగా చేస్తుంది అనమాట. ఇంకా చేపల కూర చేస్తుంది మా కోసం. చూసేయండి, వీలైతే వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Bye bye.